One month two months repair చేసారు సమ్మర్లోనే సమ్మర్లోనే లైన్ మెన్స్ కానీ మన అప్పుడున్న అంటే ఏ గారు లేరు, స్పందించలేరు.
మెయింటెనెన్స్ చేసారు.
అయితే అప్పుడు ఏమన్నారంటే ఇది రిపేర్ జరిగితే సిరికొండకి ఎట్లాంటి కరెంట్ అబ్జెక్షన్ ఉండదు, కన్ను రెప్ప మాటు కూడా పోదు అని చెప్పారు అప్పుడున్న మన లైన్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, లైన్ మెన్ కావచ్చు. మరి ఇప్పుడు అదే సమస్య రిపేర్ చేసినా కూడా అదే సమస్య వస్తుంది.
అదే నేను చెప్పిన కదా, మే మేజర్ ఇష్యూ ఉండేది. నేను హైయర్ ఆఫీసర్కి ఇంటిమేషన్ ఇచ్చిన. ఇంకా మీరు ఏదైనా ఇంకా other way by means of political లేకపోతే.
Other way అంటే సార్ మేము అడుగుతున్న మా రిక్వెస్ట్ ఏంటంటే చెప్పాలన్నా, మీరు యాజ్ అనే అధికారిగా మీతోటి అయ్యే సమస్య రెక్టిఫై చేసే సమస్య మీరు చేస్తున్నారా? ఆ చేస్తే మాకు వీడీసీకి వచ్చి వీడీసీ కానీ మా సిరికొండ గ్రామ ప్రజలకు మీరు ఇంటిమేషన్ చేయండి ఒకటి. ఇన్ కేసు ఒకవేళ మీ వాళ్ళ కాకపోతే మాకు రెఫర్ చేయండి. రెఫర్ చేస్తే మేము ఎమ్మెల్యే ద్వారా కావచ్చు, మినిస్టర్ ద్వారా కావచ్చు, మేము మా వంతు ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనంతా కలిసి ఒక దగ్గర ఒక ప్లాన్ చేసుకుని ఏం చేద్దాం, ఎలా మూవ్ అవుదాం.